రోజుకు 600 కూలీ పడే విధంగా నిధులను కేటాయించి అమలు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిరుద్యోగ సమస్య పరిష్కరించడానికి ఎక్కడా నిధులు కేటాయించబడలేదు, కేటాయించమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఉచిత వైద్యం గురించి కూడా ఏ రకంగా ప్రభుత్వ హాస్పిటల్స్ కాక ప్రైవేటు హాస్పిటల్స్లలో లక్షలు గుమ్మరించలేక ఆరోగ్యం చూయించుకోవటానికి కూడా వెళ్ళలేని నిరుపేద ప్రజలకు ఎలాంటి అవకాశాలు లేకుండా ప్రభుత్వ పరంగా వైద్యం అందించేటటువంటి ఆలోచన చేయకుండా ఆకర్షణీయమైనటువంటి ఆయుష్మాన్ భవ అనేటటువంటి పథకాలను తీసుకురావటం, కొద్ది మందికి ఉపయోగించటానికి ఆలోచన చేయటం, దానితో ఆరోగ్య అవకాశాలు పెంపొందిస్తున్నాను అని గొప్పలు చెప్పుకుంటుంది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ పాలకులు. అందుకే ఈ సందర్భంగా ఈ దేశంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలుకు, నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, ఎస్సీ ఎస్టీ వర్గాలు బాగా అభివృద్ధి చెందటానికి వీలుగా ఆ నిధులను పెంచమని భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ డిమాండ్ పైననే రేపు 14 నుంచి 20వ తారీఖు వరకు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఇతర వామపక్ష పార్టీలను కూడా కలుపుకొని ధర్నాలు జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో నిర్వహించటం ద్వారా ప్రజలందరికీ తెలియచేయటానికి బీజేపీ పాలకుల పాలన కేవలం సంపన్నులకు, కోటీశ్వరులకు, కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేయటానికే తప్ప నిరుపేద ప్రజలకు కాదు. దీన్ని వ్యతిరేకించండి, సవరించేంత వరకు పోరాడండి అని పిలుపునివ్వటానికి, ప్రజలకు వివరించటానికే రేపు 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.